హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది భోజనం వండి సిద్ధం చేశాక ఒక్కసారిగా ప్లాన్స్ అన్నీ మారిపోతుంటాయి. ఇటువంటి అనుభవాలను మీరు ఎదుర్కొనే ఉంటారు. అయితే ఆ వండిన భోజనం ఒకరి ఆకలి తీర్చే అవకాశం ఉంటే, ఈరోజు మీరు వింటున్న ఈ చిన్ని కథ ఎలా గొప్ప జీవనపాఠంగా మారిందో చెప్తుంది. ఒకరోజు సాయంత్రం లీలా తన కిచెన్లో భోజనం తయారు చేయాలని గోధుమ పిండిని కలిపి వేడివేడిగా రొట్టెలు తయారు చేస్తూ తన భర్తకు రుచికరమైన భోజనం అందించాలని అనుకుంది. గ్యాస్ మీద కడాయి వేడెక్కుతున్నప్పుడు తన భర్త సూర్య ఫోన్ చేశాడు. అతను సంతోషంతో, లీలా, ఇవాళ భోజనం వండకు, మనం హోటల్కి వెళ్ళి మంచి రుచికరమైన డిన్నర్ చేద్దాం అని అన్నాడు. లీలా అప్పటికే 3 రొట్టెలకు పైగా కాల్చింది. కిచెన్లో వేడిగా మసాలా కర్రీ వాసన గుమాయిస్తుంది. ఆమె సూర్య మాటలు విని కాసేపు ఆలోచించి, ఏమండి, ఇప్పటికే భోజనం తయారైంది, మరి దీన్ని ఏం చేద్దాం అని తన భర్తను అడిగింది. సూర్య నవ్వుతూ, సరేలే, వండితే వండావు, కానీ ఈరోజు హోటల్లో టేస్టీ ఫుడ్ ఎంజాయ్ చేద్దాం అని తన భార్యను కన్విన్స్ చేశాడు. ఇద్దరూ కలిసి హోటల్కి బయలుదేరారు. హోటల్కి వెళ్తూ ఉండగా రోడ్డు పక్కన ఒక కుర్రాడు కనిపించాడు. అతను చిరిగిన బట్టలు వేసుకుని ఒళ్లంతా మట్టితో నిండి నీరసంగా కూర్చున్నాడు. ఆ కుర్రాన్ని చూసిన లీలాకు చాలా బాధ కలిగింది. ఆమె కారు ఆపి, ఏమైంది బాబు, ఇక్కడ ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు అని ప్రేమతో అడిగింది. ఆ కుర్రాడు మెల్లగా, నాకు 2 రోజులుగా తినడానికి ఏం దొరకలేదు అక్క అని అన్నాడు. ఆ మాట విన్న లీలా గుండె కరిగింది. కడుపు నిండా తినలేక ఆకలితో అలమటించే ఆ కుర్రాడి బాధను చూడగానే ఆమె కన్నీరు కార్చింది. సూర్య కూడా ఆ కుర్రాన్ని చూసి బాధపడ్డాడు. ఇక హోటల్కి వెళ్లకుండా ఆ కుర్రాన్ని తీసుకుని ఇంటికి వెళ్లారు. లీలా ఇంతకు ముందు కిచెన్లో వండిన భోజనం సిద్ధంగా ఉండడంతో అతనికి రొట్టెలు, మసాలా కర్రీ, అన్నం వడ్డించింది. ఆ కుర్రాడు ఆకలితో త్వరగా తినడం ప్రారంభించాడు. ఒక్కసారిగా వేగంగా తింటూ ప్రతి ముద్దను ఆస్వాదిస్తూ ఎంతో ఆనందంగా తిన్నాడు. అతని కళ్ళలో మంచి భోజనం చేశానన్న తృప్తి కనిపించింది. అప్పుడు సూర్య, బాబు, నువ్వెప్పుడైనా హోటల్కి వెళ్ళి భోజనం చేశావా అని అడిగాడు. ఆ కుర్రాడు చిరునవ్వుతో, లేదండి, కానీ ఇది నా జీవితంలో తిన్న అత్యుత్తమ భోజనం అని చెప్పాడు. ఆ మాట విన్న లీలా మరియు సూర్య ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకున్నారు. వారి హృదయాల్లో ఒక గాఢమైన భావోద్వేగం ఉప్పొంగింది. అంతకుముందు వాళ్ళు హోటల్కి వెళ్ళి టేస్టీ భోజనం చేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ కుర్రాడికి సరిగ్గా 2 రోజులుగా తిండి దొరకలేదని తెలుసుకుని తమకున్న ఆహారాన్ని పంచుకోవటమే నిజమైన ఆనందమని గ్రహించారు. ఈ సంఘటన సూర్య మరియు లీలాకు జీవితాంతం గుర్తుండిపోయే బోధన ఇచ్చింది. మనం రోజు ఎంతో భోజనాన్ని వృధా చేస్తాం, కానీ ఈ ప్రపంచంలో ఎందరో ఆకలితో ఉన్నారు. కొంతమందికి ఒక్క పూట తినే తిండి కూడా దొరకడం లేదు. ఆ రోజు లీలా మరియు సూర్య హోటల్కి వెళ్ళలేదు. కానీ జీవితంలో అసలైన ఆహారం విలువను, దాని అర్థాన్ని తెలుసుకున్నారు. దయచేసి భోజనాన్ని వృధా చేయకండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎక్కడో ఓ వ్యక్తి ఆకలితో నిద్రపోతున్నాడు. మన దగ్గర ఉన్నది ఇంకెవరికైనా ఇవ్వగలిగితే అది మన అదృష్టంగా భావించాలి. నిజమే కదా? మీరేమంటారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.